ఇశ్రాయేలు ప్రజలను పగలు మేఘస్తంభమై రాత్రి అగ్ని స్తంభమై నడిపించాడు. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో దేవుడు తన ఆలోచన ప్రకారమై వారిని టెస్ట్ చేసుకుంటూ నడిపించాడు, పరీక్షించుకుంటూ నడిపించాడు. వాళ్ళ వాళ్ళ ఇష్ట ప్రకారం ఇశ్రాయేలు ప్రజలు అనుకున్నారు, అమ్మయ్య మనం ఐగుప్తుని విడిచిపెట్టేసాం అమ్మయ్య, కానీ వీళ్ళు ఎంతమంది నాకు నమ్మకస్తులు ఉంటారు, వీళ్ళు ఎంతమంది నా మాటకు విధేయులు అవుతారు, ఎంతమంది మరలా ఐగుప్తు వైపు చూసి వెళ్ళిపోతారు, ఎంతమంది ఆ లోకానమైనటువంటి ఆ లోకానుసారమైన ఆకర్షణలోనైపోతారు, తిరిగి వెళ్ళిపోతారని దేవుడు వారిని వేరొక మార్గం గుండా నడిపిస్తున్నాడు. ఈ లోకంలో ప్రియులారా, మన ఆత్మీయ యాత్ర మొదలైన నాటి నుంచి కూడా కొన్ని కొన్నిసార్లు దేవుడు పర్మిషన్ ఇస్తారు.